హాయ్ అండి, welcome to our channel Sarala styles and vlogs. So చాలా మంది అడుగుతున్నారనమాట, అక్క ఇంత ఇంత తొందరగా 2 మంత్స్లో 1K reach ఎలా అయ్యారని లైవ్ పెట్టినప్పుడల్లా. సో చాలా మంది అయితే అడుగుతున్నారు. సో మీరేమైనా టిప్స్ ఉంటే చెప్తారా చెప్తారని చాలా మంది నేను లైవ్ పెట్టినప్పుడల్లా అడుగుతున్నారనమాట. సో మీకోసం అయితే నేనైతే ఇవాళ చెప్పడానికైతే రెడీ అయిపోయాను. అండ్ ఏం లేదండి, కొన్ని టిప్స్ పాటిస్తే చాలన్నమాట సో 1K subscribers కావడానికి. అండ్ నేనైతే గుర్తుకుండదని, సో నేను వీడియో అప్లోడ్ చేసేటప్పుడు నేను ఏమేం చేశానని ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని అండ్ ఎలా ఫాలో అయ్యాను, ఏం చేయాలని. సో నేను మీకోసం ఒక హాఫ్ అన్ అవర్ ఇప్పుడు కూర్చొని అండ్ నోటెడ్ అయితే చేసుకున్నాను అనమాట. వీడియో అప్లోడ్ చేసేటప్పుడు నేను ఎట్లా చేశాను, ఏం చేశాను అనేది, ఓకేనా. నాకు గుర్తుకుండదని నేనైతే ఒక నోటెడ్ చేసుకున్నాను అనమాట నోట్బుక్లో, ఓకేనా. సో ఒక 8 టిప్స్ అయితే చెప్తాను, సో మర్చిపోకండి అండ్ అలాగే ఫాలో అవ్వండి. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి, సో కన్సిస్టెన్సీ ఉండాలండి. వీడియోలో మాత్రం కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. రోజు వీడియోస్ వేయాలన్నమాట. ఆల్టర్నేటివ్ చేసినా కూడా ఆల్టర్నేటివ్ అనేది ఫాలో అవ్వాలి, ఓకేనా. వీడియోస్ మాత్రం కంపల్సరీ రోజు వేయాలన్నమాట. రోజు కుదరకుండా ఆల్టర్నేటివ్ కూడా వేయాలి. సో అదే ఆల్టర్నేటివ్ అయితే మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వాలి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి, ఒక్కటి చేసే దగ్గర వీడియో ఒకరోజు ఒకటి చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే ఒకటి చేసే దగ్గర 2 చేయండి, 2 చేసే దగ్గర 4 చేయండి, ఓకేనా. దానివల్ల మనకి subscribers గెయిన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది, ఓకేనా. అండ్ థర్డ్ వన్ వచ్చేసి, మనం షార్ట్ subscribers పెరగాలంటే షార్ట్ వీడియోస్ చేయాలి కదా. అండ్ షార్ట్ వీడియోస్ చేసేటప్పుడు కూడా కొంచెం పైన మీరు రాయండి, do subscribe and ఇలా. సో రాయండి, కంపల్సరీ రాయండి. ఒక స్టార్టింగ్ 1K reach అయ్యేదాకా కంపల్సరీ రాయండి do subscribe. అది రాస్తే మాత్రం సో కొంతమంది చూసి కూడా సబ్స్క్రైబ్ చెయ్యరు. సో మన ప్రయత్నం మాత్రం మనం చేయాలి, ఓకేనా. సో కంపల్సరీ మర్చిపోకండి ప్లీజ్, రాయండి, ఓకేనా, మర్చిపోకండి. కొంతమంది చూసేవాళ్ళు కూడా వదిలేస్తారు. సో ఇంకా మనం చేసే ప్రయత్నం కానీ మనం చేయాలి కదా, ఓకేనా. సో 1K reach అవ్వాలంటే మనం కష్టపడాల్సిందే, ఓకేనా. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి, థర్డ్ వన్ వచ్చేసి, వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మాత్రం ప్రైవేట్లో పెట్టేదండి, ఇది పెద్ద మిస్టేక్, ఓకేనా. అన్లిస్టెడ్లో పెట్టండి, అన్లిస్టెడ్లో పెట్టండి. వీడియోకి గ్యాప్ ఇవ్వండి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ మీరు ఎన్ని వీడియోస్ వేస్తారో కొంచెం గ్యాప్ ఇవ్వండి. అలాగే please don't put in private, ఓకేనా. So please put in unlisted. So please అన్లిస్టెడ్లో పెట్టండి. అన్లిస్టెడ్లో పెడితే వ్యూస్ అనేవి చాలా వస్తాయి. సో నాకు ఒక అన్న కూడా చెప్పాడనమాట, ఓకేనా. సో నేను నాకు ఇద్దరు ముగ్గురు నా సబ్స్క్రైబర్లు కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చారనమాట. నేను ఆ సజెషన్సే మీకు చెప్తున్నాను, నా ఓన్ సజెషన్స్ ప్లస్ subscribers ఇచ్చిన సజెషన్స్ కూడా కలిపి చెప్తున్నాను అనమాట, ఓకేనా. ప్లీజ్ గాయ్స్ సబ్స్క్రైబ్ వ్యూస్ మాత్రము వస్తాయి అనమాట అన్లిస్టెడ్లో పెడితే. ఒకసారి మీరు పెట్టి చూడండి, ఓకేనా. అండ్ ఫస్ట్ షార్ట్స్ పెట్టండి అండి. 1K reach అవ్వాలంటే షార్ట్స్ వల్లనే మనం రీచ్ అవుతాం, ఓకేనా? ప్లీజ్. అండ్ టైమింగ్ చూసుకోవాలన్నమాట. ఆడియన్స్ దగ్గర వైటీ స్టూడియో ఓపెన్ చేసి మీ ఆడియన్స్ వైటీ యూట్యూబ్లో ఏ టైంలో ఉంటున్నారు అనేది మీరైతే టైమింగ్ చూసుకోవాలి, ఓకేనా? అదే టైం ఫాలో అవ్వండి, అదే టైంకి వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి, రిలీజ్ చేయండి, ఓకేనా? అండ్ యూట్యూబ్ అంటాం కానీ చాలా కష్టం అండి, వీడియోస్ చేసే వాళ్ళకి ఆ కష్టం అనేది తెలుస్తుంది, ఓకేనా? సో అలాగే లైవ్ కూడా పెట్టండి, లైవ్లో కూడా subscribers గెయిన్ చేసే అవకాశం చాలా ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తారు కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారు, ఓకేనా? అండ్ ఇంకొకటి, మీరు ఇంకేమన్నా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే నా కింద షార్ట్ వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ నేను మాత్రం షేర్ చేస్తాను. అండ్ తమ్నెల్స్ కూడా చూసుకోవాలండి. సో తమ్నెల్స్ కూడా మెయిన్గా ఇంపార్టెంట్ కదా. సో తమ్నెల్స్ ఎలా ఇవ్వాలో, ఎలా నేర్చుకోవాలో, సో ఎలా ఇవ్వాలో నేర్చుకోండి, ఓకేనా? సో తమ్నెల్స్ షార్ట్స్కి అంతా అవసరం లేదు, సో లాంగ్ వీడియోస్కి అయితే అవసరము. సో 1K reach అయ్యాక మనకు తమ్నెల్స్ అయితే ఎట్లాగో అవసరం అనమాట. అండ్ తమ్నెల్స్ ఇస్తేనే మంచి ఇంప్రెషన్ అండ్ వ్యూస్ పెరగడానికి కూడా అవకాశం ఉందన్నమాట. మెయిన్గా తమ్నెల్స్ అండ్ ఎడిటింగ్ కూడా నేర్చుకోండి. సో ఎక్కువ మాకు తమ్నెల్ రాదండి, మాకు తమ్నెల్ ఎలా ఇవ్వాలి అని అంటే, సో ఏం లేదండి, మీరు చేసిన వీడియోని సో సింపుల్గా మంచిగా నీట్గా మీ ఫోన్లోనే ఒక ఫోటో తీసుకోండి, ఓకేనా? మీకు తమ్నెల్ రాయడం ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ కష్టం ఉంటే సో మీరు ఒక ఫోటో తీసుకోండి. సో తీసిన వీడియోనే కొంచెం నీట్గా ఒక ఫోటో తీసుకోండి అనమాట, క్లిప్ది. సో సపోజ్ ఇప్పుడు మీరు ఒక డిష్ చేశారు, డిష్ ప్రిపేర్ చేస్తే సో దాన్ని నీట్గా ఒక ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకున్న తమ్నెల్గా అప్లోడ్ చేస్తే మాత్రం సో ఎవరికైతే తమ్నెల్ ఇవ్వడం రాదో సో ఇలా ఫాలో అయితే సరిపోతుందండి. సో అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. సో మీరు ఇచ్చే లైక్ మాకు మోటివేషన్ అవుతుంది, మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు వస్తాయి అనమాట. మంచి మంచి వీడియోస్ చేసే అవకాశం ఉంటుంది, ఓకేనా? సో కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఛానల్ ఎవరికైతే ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసారో ఏమైనా డౌట్ ఉన్నా, సో నేను ఏదైనా మాట్లాడితే అందులో ఏదైనా మిస్టేక్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ తరపు నుంచి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? Bye, have a nice day and thank you for watching అండి.